హాయ్ అండి, welcome back to my channel Dev kona. Tribal museum వెళ్ళిన తర్వాత లంచ్ చేసిన తర్వాత బొర్రా కేవ్స్కి వెళ్ళామండి. ఈ బొర్రా కేవ్స్ అయితే తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి, చాలా బాగుంది. ఇలా లోపలికి వెళ్ళడానికి టికెట్ కాస్ట్ అయితే మాత్రం పెద్దవాళ్ళకి 70 రూపీస్ తీసుకున్నారు, చిన్నపిల్లలకి 50 రూపీస్ తీసుకున్నారండి. అలా లోపలికి వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ 6 అయిపోయింది. లోపల అలౌ చేస్తారో లేదో అనుకున్నాం, కానీ 6 అయినా కానీ అలౌ చేశారనమాట. మీరు చూసే ఉంటారు, ఇక్కడే తీసిన సినిమాలు మనం చూసాం కదా, జగదేక వీరుడు, అతిలోక సుందరి, శివ లాంటి సినిమాలు కూడా తీశారు. దీని చరిత్ర గురించి నేను తెలుసుకుని కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ బొర్రా కేవ్స్ అయితే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంది. ఈ బొర్రా గుహలు మనకి బ్రిటిష్ వాళ్ళు కనిపెట్టారటండి. ఈ బొర్రా గుహల్ని 1807లో బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త విలియం కింగ్ కనిపెట్టారట. ఆయన పేరు విలియం కింగ్. వీటికి పేరు తెలుగులో బొర్రా అంటే రంధ్రం అని వీటికి ఆ పేరు పెట్టారట. ఈ గుహలు అయితే న్యాచురల్గా తయారయ్యాయండి. ఇవి 10 లక్షల ఏళ్ల క్రితం నాటివని అంటున్నారు ఇక్కడ ప్రజలు. నీటిలోని హ్యూమిక్ యాసిడ్ అంటే సున్నపు రాయిలోని కాల్షియం బైకార్బోనేట్తో రసాయనిక చర్యకు గురైనప్పుడు ఖనిజాలను కరిగిస్తుందట. దానివల్ల రాయి అన్నది చిన్న చిన్నగా కరిగిపోవడం మొదలవుతుందట. ఇలా అదే పనిగా నీళ్లు పారుతూ ఉంటే ఇలా గుహలు అన్నవి ఏర్పడతాయట. ఇలా గుహలు ఏర్పడడానికి కారణం అక్కడున్న కొండలపై నుంచి గోస్తని నది వైపు ప్రవహించే చిన్న చిన్న వాగుల వల్ల కూడా ఈ గుహలు ఏర్పడినట్టు ఇక్కడున్న ప్రజలు చెప్తున్నారండి. ఇది అంత పైనుండి కారుతున్న నీటి వల్లే నేలపైన దెబ్బలు వంటివి ఏర్పడతాయని చెప్తున్నారు. ఇలా ఏర్పడే వాటిని స్టాలగ్మైట్స్ అని అంటున్నారండి. ఇవి ఎలా వింత వింత ఆకారాలు ఎలా వస్తాయో కూడా చెప్తున్నారు మనకి. అవి ఎలా అంటే స్టాలగ్మైట్స్ ఇంకా స్టాలక్టైట్స్ వల్ల ఇలా వింత వింత ఆకారాలు ఏర్పడుతున్నాయట. ఈ గుహలను చూడడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఊహలకు తగ్గట్టుగా వీటికి రకరకాల పేర్లు పెడుతున్నారని చెప్తున్నారు. ఈ గుహలకి ఇంకా అందం తెచ్చిపెట్టింది అయితే ఇలా రకరకాల లైట్స్ అన్నమాట. వీటికి కొన్నేళ్ల క్రితం అయితే గార్డ్స్ ఉండేవారటండి. వాళ్ళు కాగడాలు పట్టుకుని ఇక్కడ చూడడానికి వచ్చిన వాళ్ళకి చూపించేవారట. ఇప్పుడు ఆ పని లేకుండానే ఈ లైట్స్ వల్ల ఇంత అందం వచ్చిందనమాట. ఇక్కడ నివసించే గిరిజనులు అయితే బొర్రా గుహల్ని బోరో దేవుడు అంటే పెద్ద దేవుడు నివాసంగా నమ్ముతారట. ఇలా రకరకాల రూపాల్లో ఉన్న ఈ రాళ్లను శివ పార్వతి, తల్లి బిడ్డ, ఋషి గడ్డం, మానవ మెదడు, మొసలి, పులి, ఆవు వంటి పేర్లతో పిలుస్తూ వీటిని పూజిస్తూ ఉండేవారటండి. ఈ గుహలకు గోస్తని నది తొలిచిన 4 ద్వారాలు అయితే ఉండేవటండి. ద్వారాలు అంటే 4 వైపుల నుంచి వెళ్ళేదానికి నాలుగు దారులు ఉండేవట. అందులో బొర్రా గుహలు ఒకటి, అదొక్కటే ప్రస్తుతానికి మనకి ఇప్పుడు తెరుస్తున్నారట.
మిగతా వాటి దగ్గరికి ప్రస్తుతం అనుమతించట్లేదటండి. ఇక్కడ నుండి లోపలికి 1 కిలోమీటర్ వరకు వెళ్ళి గోస్తనీ నదిని చూడవచ్చు అని అంటున్నారు. అయితే ఇప్పుడు దానికి కూడా వెళ్ళడానికి అనుమతించడం లేదంటున్నారు. 1990 దశకంలో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ ఈ బొర్రా గుహలను వాళ్ళు స్వాధీనం చేసుకుని గుహల బయట మొక్కలు నాటడం వంటి వాటిని చేయడంతో ఈ బొర్రా గుహల చుట్టూ చాలా అందంగా మారాయటండి. మనం బయట ఎక్కడైనా చూసుకుంటే దీని చుట్టూ కూడా మొక్కలతో చాలా అందంగా ఉంటుంది. ఈ గుహల్లో తవ్వకాలు జరిపిన ఆంధ్ర విశ్వవిద్యాలయానికి చెందిన ఆంథ్రోపాలజిస్టులకు మధ్యరాతియుగ సంస్కృతికి చెందిన 30,000 నుండి 50,000 సంవత్సరాల క్రితం ఇప్పుడు మనం వాడేలాంటి పనిముట్లు దొరికాయటండి. ఆ ఆధారాలను బేస్ చేసుకుని ఇక్కడ మనుషులు నివసించినట్లు తెలుస్తుంది. అప్పట్లో అయితే ప్రతి సంవత్సరానికి 3 లక్షల మంది వరకు పర్యాటకులు ఈ గుహలను చూడడానికి వస్తున్నారని చెప్తున్నారండి. ఇంకా మేము అక్కడి నుంచి పైకి వెళ్ళామండి. ఆ పైన అయితే గుడి ఉందని చెప్పారని పైకి వెళ్ళాము. శివపార్వతులు విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఆ స్టెప్స్ అయితే అసలు చివరి స్టెప్స్ అయితే నిచ్చెనలాగా స్ట్రైట్గా ఉన్నాయి. ఇక్కడి వరకు వచ్చి చూడకుండా వెళ్తే మళ్ళీ మిస్ అవుతామని చెప్పి వెళ్ళాము. నాతో పాటు పిల్లలు కూడా ఎక్కేశారు. చూసారా పైనుంచి స్టెప్స్ ఎంత స్ట్రైట్గా ఉన్నాయో. నాకైతే చాలా భయమేసింది, ఫోన్ ఎక్కడ పడిపోద్దో అని గుండె దడదడా కొట్టుకుందనమాట. ఎక్కేటప్పుడు ఎలా దిగుతామో దిగేటప్పుడు కూడా అలానే దిగాను, కిందకు చూడకుండా. అలానే దిగండి, కిందకి చూడకుండా దిగితే భయం ఉండదనమాట. అదలా ఉంటే నా వెనకాల మా పిల్లలు కూడా ఎక్కేశారు. వాళ్ళ గురించి చూసుకుని నేను ఎక్కేసరికి కొంచెం ఎక్కువే భయం వేసింది. ఎట్టకేలకు చేరుకున్న తర్వాత నిజంగా దేవుడు కనిపించాడు. అక్కడ పంతులు గారు ఉన్నారు, తీర్థం ఇచ్చారు. సో అలా స్లోగా కిందకు దిక్కుంటూ వచ్చేసామన్నమాట. సో అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.